స్టార్ట్. నేను ఈరోజు 29/11/2024 శుక్రవారం నుండి ఎస్ఎస్సి 2025 మార్చిలో జరగబోయే పరీక్షల దృష్ట్యా మంచి మార్కులు సాధించడానికి మా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు ఇచ్చే సూచనలను, సలహాలను పాటిస్తూ, సమయపాలన పాటిస్తూ చదువుకుంటానని, ఎస్ఎస్సి పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తానని, మొబైల్ ఫోన్ కొరకు మా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టనని మరియు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయ్యే వరకు మొబైల్ ఫోన్ వాడనని, ఉదయం 5 గంటల నుండి 7 గంటల వరకు చదువుకుంటానని, సాయంత్రం స్కూల్ నుండి రాగానే ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కొరకు చదువుకుంటానని, ప్రతిరోజు స్కూల్కు హాజరవుతానని, రోజు హోంవర్క్ పూర్తి చేస్తానని, ఉపాధ్యాయుల సూచనలు పాటించి మంచి మార్కులతో పాస్ కావడానికి ప్రయత్నిస్తానని మా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.